ఓకేనా?
కడప జిల్లా పెండ్లిమర్రి మండలము ఎల్లటూరు గ్రామంలో శ్రీ వరసిద్ధి వినాయక టెంపుల్. మేము ఒక 15 సంవత్సరాల నుంచి ఈ అన్నదాన కార్యక్రమం మహాశివరాత్రి రోజు, వచ్చే మహాశివరాత్రి రోజు మిట్ట పూజ పోయిన వాళ్ళకు, పలకలు పోయిన వాళ్ళకు, కొంతమంది చాలా గ్రామ దాతలు అందిస్తారు. ఇతర గ్రామాలు కూడా చాలా దాతలు ఇచ్చారు భోజనాలకు. ఒక 15 సంవత్సరాల నుంచి భారీ అన్నదానం, ఒక 9-10 వేల మందికి అన్నదాన కార్యక్రమం. పెరుగు కానీ, మజ్జిగ కానీ, అన్నం కానీ ప్రతి ఒక్క గ్రామంలో కూడా బాగా ముందుకొచ్చి బాగా చేస్తాము. ఈ వరసిద్ధి వినాయక టెంపుల్కు ఒక 15 సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా నీళ్ళు సౌకర్యం కానీ, కరెంటు సౌకర్యం కానీ, గుడి దగ్గర కానీ బ్రహ్మాండంగా ఉండాలి. ఒక 20 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి ఈ అన్నదాన కార్యక్రమం ఈ గ్రామ ప్రజలు కానీ, ఇతర గ్రామ ప్రజలు కానీ, దాతలు కానీ, కడప ఏరియాలో కూడా మామూలుగా కొంతమంది దాతలు ఇచ్చినారు. బ్రహ్మాండంగా అన్నదాన కార్యక్రమం ఒక 10,000 మందికి ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు నంద్యాల ఈశ్వరయ్య.
గుడికి ఏమన్నా ధర్మకర్త?
గుడికి ధర్మకర్త.
ఈ గుడికి వినాయక టెంపుల్కు నేను ధర్మకర్తను. ఈ నంద్యాల ఈశ్వరయ్యను. అది సువాసకన్పల్లె, కడప.
ఓకే.
ఇది గుడి శంకుస్థాపన చేసిన నుండి కూడా మేము సహాయంగా అందరికీ చర్చును, గుడిని నిలబెట్టి, వినాయకమయ స్వామి నిలబెట్టింది. గణపతి స్వామిని కలిసి ఈశ్వరయ్య, నంద్యాల ఈశ్వరయ్య, గోవిందరెడ్డి, పెద్దగితాయి గోవిందరెడ్డి కలిసి అప్పుడు నిలబెట్టాం. కానీ అన్నదానము మొదటి నుండి సాగిస్తున్నాం. ప్రజలు అంతే, గ్రామస్తులంతా, ఈ గ్రామస్తులు ప్రతి ఒక్క గ్రామాలు అందరూ ఇస్తున్నారు.
పేరు?
గోవిందరెడ్డి, పి గోవిందరెడ్డి.
ఈ ఊరేనా?
చిన్నమరాజుపల్లె. ఆ పక్క పల్లె.
సరే, సరే.
ఈ స్థలం 30 సెంట్లు ఉన్న స్థలం ఇది. 20 అడుగులు గుంత ఉన్నది. ఈ గ్రామ ప్రజలు మా వాళ్ళు అందరూ కలిసి ట్రాక్టర్లు ఫ్రీ వచ్చినారు. కొంతమంది మామూలుగా చాలా మంది ఫ్రీ మామూలు గేలు పెట్టి తోలిచ్చినాము. మామూలుగా గుంత 30 అడుగులు గుంత పూర్తి చేసినాము. 30 సెంట్ల మీద గుంత 30 అడుగులు లోతు ఉంది అది. ఈ గ్రామ ప్రజలు అందరూ కలిసి వేసినాము. ఇప్పుడున్నే దాతలు ఎవరున్నాయి ముందుకు వచ్చి కంపౌండ్ గోడ కానీ, ఒక టెంపుల్కి కానీ దాన్ని ట్రై చేస్తున్నాము. కొంతమంది దాతలు చెప్పున్నారు, ఇంకా దాని ముందే ఉన్నది. మా ఊళ్ళకి కొంతమంది ఒక మామూలుగా వచ్చేసి బోర్లు ఇచ్చారు. ఒక దాత వచ్చి కరెంటు బోర్లు ఇచ్చారు. ఒక దాత వచ్చి మైకులు ఇప్పించారు. ఈ టెంపుల్ కూడా ఒక దాత మామూలుగా బాబు రాయుడు అని ఒక అతను ఇప్పించాడు. ఈ సంపటకు కూడా ఒక దాత ఇప్పించారు. ఇదంతా కొంతమంది దాతలు అందరూ వచ్చి బాగా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాను. ఈ అన్నదాన కార్యక్రమం కనుక ఒక 15 సంవత్సరాలు, ఈ సంవత్సరంతో 15 సంవత్సరాలు బ్రహ్మాండంగా ఒక 10,000 మందికి ప్రతి ఒక్క అన్నదాన కార్య సౌకర్యం బ్రహ్మాండంగా చేస్తాము. కొంతమంది దాతలు కూడా పెరుగు మధ్య మామూలుగా కొన్ని ఐటమ్స్లు అవన్నీ ఇచ్చినారు మామూలుగా ఇప్పుడు ఈ టెంపుల్కు. ఇప్పుడు మళ్ళా ముందు దాతలు మామూలు టెంపుల్కు మామూలు పారగోడ కానీ, మామూలు కంపౌండ్ గోడ కానీ, లేదా మామూలుగా గుడి కానీ టెంపుల్ కట్టేదానికన్నా దాతలు ముందుకు వచ్చే మేము ఇంకా ముందుకు సిద్ధంగా ఉన్నాము.
కాంపౌండ్
మా గ్రామ ప్రజలు కానీ మేము కానీ ఉన్నామని. నిత్య పూజ పోయాలి ఏమంటే పోయిన సంవత్సరం కాడికి ఈసారి ఎక్కువ జనం పోయినారు.
నిన్న 3 గంటల నుండి దాన్ని భారీ
నిన్న జనం నిన్నటి నుంచి భారీగా జనం 3 రోజుల నుంచి ఈ టెంపుల్ దగ్గర ఉన్నాను. 3 రోజుల నుంచి ఒకటే మరి పోతా ఉన్నారు. మామూలుగా ఈ సంవత్సరం కూడా
రేపు కూడా ఉందా?
రేపు ఇంకా దిగొస్తారు.
రేపు కూడా ఫుల్గా అన్నదానం ఇక్కడ
అన్నదానం.
రేపు అన్నదానం ఫుల్.
ఒక 10,000 మందికి మా అంచనా.
రేపు
రేపు ఒకరోజు 10,000 మందికి.
రేపు 10,000 పొద్దున ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అన్నదాన కార్యక్రమం ఉదయం మామూలుగా ఉంటారు.
6 గంటల నుంచి వస్తారు.
పెద్ద మామూలుగా భోజనాలు, మళ్ళీ కలర్ రైస్ కానీ, వైట్ రైస్ కానీ, మంచిగా మా బెల్లం పాశ కానీ, మజ్జిగ కానీ, రసం కానీ, పెద్ద మామూలుగా బ్రహ్మాండంగా నీళ్ళ ఐటెం కానీ, పెద్ద ఇప్పుడు కరెంట్ ఏఈ కూడా అడిగినాము, 24 గంటలకు మీకు కరెంట్ ఉంటుంది, ఏదైనా పొరపాటు ఒక అర్ధ గంట ఇట్లా అని చెప్పినాడు. ఆయన భరోసా ఇచ్చినా మాకు ఇబ్బంది లేకుండా, ఏం ఇబ్బంది లేదు, బాగా బ్రహ్మాండంగా ఉన్నది. బ్రహ్మాండంగా అన్నదాన కార్యక్రమం సౌకర్యంగా బాగా బ్రహ్మాండంగా చేస్తారు.
Right right
శీస్సులు ప్రతి ఒక్కరికి బాగా ఉండాలి, దయచేసి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
రైట్.